నమస్తే పో. నేనైతే మా ఫ్రెండ్స్ నేనైతే ఖాళీగా ఉన్నామని అట్లా రామచిలక కావాలని అట్లా పోయాము. ఈ వీడియోలో అయితే చూసేసేయండి మామ.
రామచిలక రాగాలు తీసే, గోరువంక గారాలు చూసే, సుముహూర్తం చూస్తోంది చిగురించి పూదోట, శుభలేఖలు రాస్తోంది చిరుగాలుల సయ్యాట, ఎదిగే మా ఆశల పంట ఈ చక్కని జంట. రామచిలక రాగాలు తీసే.
చూడండి మామ, ఇంకా ఎలకల కోసం చాలా బాగున్నాయి కదా మామ. ఇంకైతే మా ఫ్రెండ్స్కి అయితే ఒక సాంగ్ అయితే పెట్టాను చూడండి.
రారా నా అందగాడ అందాల చిన్నవాడ, రారా నా అందగాడ అందాల వన్నెగాడ, రాత్రంతా వస్తావని పట్టు చీర కట్టుకుంటే రాత్రైనా రాగా.
పాట అయితే ఎలా ఉంది కామెంట్ రూపంలో పెట్టండి మామ. పిల్లుతో మామ చాలా బాగుంది కదా మామ. లాస్ట్కి అయితే బిల్ అయితే వేయించేసాము మామ. ప్లీజ్ మామ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మరిన్ని వీడియోలతో మేము ముందుకైతే వస్తాం.